నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లాపూర్ మాణిక్ దగ్గర ద్విచక్ర వాహనం నడిపిస్తున్న తీరును ప్రశ్నించేందుకు ముగ్గురు వ్యక్తులు తోటి వాహనదారులపై దాడి చేశారు. ఈ ఘటనలో ముగ్గురికి తీవ్రంగా గాయాలయ్యాయి. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు వెంటనే ఆ ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. సమాచారం ప్రకారం దాడి సమయంలో ఆ వ్యక్తులు గంజాయి, మద్యం మత్తులో ఉన్నారని బాధితులు తెలిపారు.
ఎడ తాకింది నీకు? అదే.
రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఈ నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లాపూర్ డివిజన్ లో ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కి దాదాపు మధ్య అంటే ఈ గాంజాని సేవించినటువంటి ఆ వ్యక్తులు ఈరోజు దారిన పోతున్నటువంటి అనేక మంది మీద విచక్షణరహితంగా కొట్టి రాళ్ల దాడి చేసి గాయపరిచినటువంటి సందర్భం ఉంది. సో ఇక్కడ మనం గమనించాల్సింది, ఈరోజు గాంజాని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టంగా చెప్పారు అనేక సందర్భాలు, ఉక్కు పాదంతో మోపుతామని. కానీ ఈరోజు చూస్తే రాచకొండ పోలీస్ కమిషనరేట్ లో పూర్తిగా నిర్లక్ష్యంగా కనబడుతుందనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే గాంజాని పూర్తిగా వాడితేనే ఈరోజు కఠినంగా చట్టాలు అమలవుతున్నాయి. నిజంగా గాంజాని కూకటి వేళ్లతో పూర్తిగా దీన్ని అంతమొందించాల్సిన పోలీస్ వ్యవస్థ నిర్లక్ష్యంగా కనబడటానికి ఇదే నిదర్శనం అని చెప్పి మేము ఈరోజు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా మేము ఈరోజు ఆరోపిస్తాము. ఎందుకంటే దాడి చేసినటువంటి వాళ్ళని కేవలం సెక్షన్ల కింద అరెస్ట్ చేసి వారి తర్వాత జైలు నుంచి పంపించడం కాదు. నిజంగా దీనికి పూర్తిగా కట్టడి చేయాలంటే ఈరోజు గాంజాలు ఎక్కడైతే ఎక్కడైతే ఈరోజు జరుగుతున్నదో వాటిని గుర్తించాలి, ఆ ప్లేస్ లో నిరోధించాలి, అవగాహన కార్యక్రమాలు కల్పించాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం అదేవిధంగా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆపాలి తక్షణమే. ఇది ఈ రోజు దాడికి పాల్పడినటువంటి ఈ గాంజా ఎవరైతే సేవించి దాడికి పాల్పడ్డారో వారిని గుర్తించి కఠినంగా వాళ్ళని ఎన్డీపీఎస్సీ యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేయాలి. అవసరమైతే పీడీ యాక్ట్ ఆపాదించాలి. ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం కూడా ఈరోజు కార్డన్ సెర్చ్లు అనేక సందర్భాలను నిర్వహించాలి. దీని ద్వారా నిజంగా ఈరోజు గాంజా సేవించేటటువంటి వ్యక్తులు పరివర్తన రావడానికి, లేకుంటే రాకపోతే వారిని రీహాబిలిటేషన్ సెంటర్ లో వాళ్ళని చేసి వారిని పూర్తిగా జనజీవన సంస్థలో సత్ప్రవర్తన కలిగే విధంగా చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద, పోలీస్ యంత్రాంగం మీద ఉందని చెప్పి ఏఐఎఫ్ గా భావిస్తున్నాం.
పరిధిలో మల్లాపూర్ మాణిక్యం చౌరస్తాలో ఈరోజు ఉదయాన్న గాంజాయి బ్యాచ్ విచ్చలవిడిగా గాంజాయి సేవించి వచ్చే పోయే వాళ్ళ మీద దాడులకు దిగి, మరి కేవలం దాడులే కాదు, చుట్టుపక్కల ఉన్న బండరాలతో రాళ్లతో వాళ్ళ మీద అతి కిరాతకంగా దాడి చేసే గాంజాయి బ్యాచ్ మీద ఈరోజు పోలీస్ శాఖ ఖచ్చితమైన సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి. మేము ఒకటే చేస్తా ఉన్నాం, ఈ రోజు దాడిలో దాడిలో ఎవరైతే ఇంజురీస్ అయ్యారో ఏఐవైఎఫ్ సంబంధించిన నేతలు ఉన్నారు, అదే కాకుండా ఆటో డ్రైవర్లు ఉన్నారు, అదే కాకుండా షాపుకు సంబంధించిన షాపు నిర్వాహకుల చిన్న చిన్న షాపు నిర్వాహకుల మనుషులు కూడా ఉన్నారు. మీ వీరి మీద ఇంత పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉంటే మరి మన పరిధిలో, ఉప్పల్ నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున గాంజా ఎవరు సరఫరా చేస్తారు? మరి గాంజా ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఎవరు సేవిస్తారు? ఈ గాంజా యొక్క స్పాట్ల మీద ఖచ్చితంగా పోలీసులు దాడి చేయాలి. ఇంతేకాకుండా ఏదైతే మల్ల మల్లపూర్కి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఉన్నాయో, అదేవిధంగా జానురాంలో ఉన్నాయో ఖచ్చితంగా అక్కడ నాకాబందీ పెట్టాలి, కార్డన్ సర్చ్ పెట్టాలి. ఎందుకంటే ఇట్లా పెట్టడం ద్వారా కొన్ని వందల కిలోల గాంజాయి కూడా ఎంతమంది దొరికింది. మేము ఒకటే మేము పోలీస్ శాఖకి మేము ఒకటే మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. మరి మీరు అట్లా మీరు దాడులు చేసేటప్పుడు, అదేవిధంగా మీరు కార్డన్ సర్చ్ చేసేటప్పుడు ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా మొత్తం రాత్రి రాత్రి మీరు దాడులు చేయాలని చెప్పి దాడులు చేస్తే అనేక మంది అయిన దొంగలు, గాంజాయి సేవించే వాళ్ళు కూడా బయటపడతారు. వాళ్ళ మీద మీరు పీడియాక్లు కూడా పెట్టవచ్చు, వాళ్ళ మీద మీరు రౌడీ షీట్లు కూడా తెరవచ్చు అని చెప్పి ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా పక్షాన మేము మీకు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పోలీస్ శాఖ మేము ఏం చెప్తామంటే ఖచ్చితంగా ఏఐవైఎఫ్ గత కొన్ని సంవత్సరాల నుంచి గాంజా డ్రగ్స్ కి వ్యతిరేకంగా మేము పోరాడుతా ఉన్నాం. కనీసం మేము సమాచారం ఇచ్చే స్పాట్లకు మీరు వెళ్ళి కనీసం తనిఖీలు చేయమని చెప్పి మేము చెప్తా ఉన్నాము. రానున్న రోజుల్లో ఈ గాంజాకి సంబంధించిన సేవించిన, విక్రయించిన వాటి మీద మీరు ఖచ్చితంగా దాడులు చేసి పీడీ యాక్ట్లు పెట్టాలని చెప్పి ఏఐవైఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.